ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 19వ తేదీ 20వ తేదీన వీరికి ఏం జరగబోతుంది, అలాగే కొన్ని గ్రహాలు వీరికి అనుకూలంగా ఉండడంతో వీరికి శ్రమకు తగిన ఫలితం ఎలా లభిస్తుంది, అలాగే గతంలో చేసిన కృషికి ఎలాంటి రూపంలో ఫలితాలు వస్తున్నాయి అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక తులారాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరు ప్రేమగా మాట్లాడుతారు, అబద్ధం మాట్లాడరు. కానీ దురదృష్టం ఏమిటంటే వీరు ఎవరిని నమ్ముతారో వారే వీరిని పూర్తిగా మోసం చేస్తారు. జీవితం ఎన్నిసార్లు పరీక్షించినా వీరిని ఆ దైవం కాపాడుతుంది. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఎవరూ సహాయం చేయడానికి ముందుకు రారు. ఆ సమయంలో వీరు ఒంటరిగా పోరాడుతారు. వీరు బ్యాలెన్స్గా ఉంటారు. తులరాశి వారికి సహాయం చేసేది అంటూ ఉంటే ఒక్కరే, వారెవరో కాదండి, మీ భాగస్వామి మాత్రమే. తను తప్ప మరెవరూ వీరికి సహాయం చెయ్యరు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. అలాగే స్నేహితులు కూడా వీరికి సహాయం చేసి ముందుకు రారు. ఎందుకంటే వీరిని పూర్తిగా మోసం చేసే అవకాశాలు వారికి ఉన్నాయి. వీరు కాస్త అమాయకులుగా ఉంటారు. వీరిని మోసం చేయడానికి సులువుగా ఇతరులు వాడుకుంటారు. కష్టం వచ్చినా బాధ వచ్చినా బ్యాలెన్స్లా ఉంటారు. కష్టం వచ్చినప్పుడు కృంగిపోరు, సంతోషం వచ్చినప్పుడు గంతులేయరు. ఈ మనస్తత్వం చాలా మంచిది. వీరి మనసులో ఏది పెట్టుకోరు, ఓపెన్గా మాట్లాడతారు. వీరికి సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ఇతరుల సహాయం పొందే అదృష్టం వీరికి ఉండదు. కష్టమైన నష్టమైన వీరే పోరాడుతారు. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదములు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. వీరి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో, ఈ 2 రోజుల్లో వీరికి ఎలా నడుచుకుంటారు, వీరికి సమయం ఎలా ఉంటుంది అనే విషయాలు తెలుసుకునే ముందు ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు తులారాశి వారికి శ్రమకు తగిన ఫలితం లభించే శుభ సమయం ఉంటుంది. మీరు గతంలో చేసిన కృషి, పట్టుదల ఇప్పుడు స్పష్టమైన ఫలితాల రూపంలో కనిపిస్తుంది. పనులు ప్రగతి వేగవంతమవుతూ ఉంటాయి. మీ ప్రతిభను గమనించే అవకాశాలు కూడా పెరుగుతాయి. మీకు 4 దిక్కుల నుండి మంచి అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. విధంగా మీ మీద ఉన్న నమ్మకం మరింత బలపడే ఈరోజు మీ భాగస్వామి వ్యాపారాలు విస్తరించే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు చేస్తున్న వ్యాపారాల్లో కొత్త అవకాశాలు తెరుచుకోవచ్చు. భాగస్వాములతో చర్చలు సానుకూలంగా ఉండి విస్తరణకు లేదా కొత్త ప్రాజెక్టులకు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. మీకు ఈరోజు అంతా అనుకూలంగా ఉంటుంది.
పరస్పర సహకారం, ఆర్థిక లాభాలు రెండూ కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. స్థిరాస్తి విషయంలో శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. భూమి, ఇల్లు లేదా సంబంధిత ఆస్తులపై తీసుకునే నిర్ణయాలు మీకు లాభదాయకంగా మారుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి రావడం, కొత్త స్థలాలు పరిశీలన లేదా ఇల్లు విస్తరణపై పథకాలు స్పష్టమవడం వంటి శుభ పరిమాణాలు చోటు చేసుకుంటాయి. కుటుంబ సభ్యుల మద్దతు మీ నిర్ణయాలు మరింత బలపడతాయి. మొత్తం మీద కృషికి ఫలితం, వ్యాపారాల్లో పురోగతి, ఆస్తి సంబంధిత లాభాలు ఈ రోజున తులారాశి వారికి పూర్తిగా అనుకూలంగా ఉంటాయి. కానీ మీ ప్రయత్నం మాత్రం మానుకోకండి. కష్టే ఫలి అంటారు కదా, మీ ప్రతి కష్టానికి రెట్టింపు ఫలితాలు వస్తాయి. అలాగే ఎంతో కాలంగా నిలిచిపోయిన ఆస్తిపరమైన సమస్యలు పరిష్కారం ఒక దిశకు కదిలి మీకు లాభదాయకంగా తీర్పులు లేదా ఒప్పందాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూపే అనుకూల సమయం ఇది. మీరు ఆలోచిస్తున్న కొత్త ప్రాజెక్టులు, వ్యాపారాలు లేదా వ్యక్తిగత లక్ష్యాలు ప్రారంభించేందుకు ఇది మంచి రోజుగా నిలుస్తుంది. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం, నిర్ణయ సామర్థ్యం కొత్త ఆరంభాలకు విజయవంతంగా తీసుకెళ్లేందుకు తోడ్పడతాయి. మీ పథకాలకు విశ్వసనీయమైన అవకాశాలు ఏర్పడతాయి. చాలా కాలంగా మీరు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు అది మీకు మారిపోయే అవకాశం వస్తుంది. ఎంతో కాలంగా మీరు వేధించిన ఆశలు, అంశాలు సానుకూలంగా మారబోతున్నాయి. మీరు ఎదుర్కొన్న ఒత్తిడులు తగ్గి మనసుకు ఎంతో అవసరమైన ఊరట లభిస్తుంది. నిర్ణయాలలో స్పష్టత పెరిగి పనులు సులభంగా పూర్తయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. మీలో కొత్త ఉత్సాహం పుడుతుంది. పని సకాలంలో పూర్తి చేసుకుంటారు. మీరు అనుకున్న పనులు, కార్యకలాపాలు, ప్రాజెక్టులు అన్నీ సజావుగా సమలేఖనం కావడం ప్రారంభిస్తాయి. ఈ క్రమశిక్షణ, సమయపాలన, కృషి ఈ రోజు నుండి ఫలితాలను ఇస్తుంది. ఆలస్యాలు తగ్గి మీకు అడ్డంకి పనులన్నీ అంశాలు తొలగిపోవడంతో మీ పనితీరు మరింత మెరుగుపడుతుంది. పనిచేసే చోట ప్రశంసలు పొందే అవకాశం ఉంటుంది. ఇక సోదరి సోదరులతో కలిసి ఉల్లాసంగా గడిపే అవకాశం ఉంటుంది. కుటుంబంలో అనుబంధాలు బలపడే ఈరోజు ఇది. అలాగే పంచుకునే మాటలు, నవ్వులు, జ్ఞాపకాలు అన్నీ కలిసి మీ కుటుంబ బంధాలను మరింత దగ్గర చేస్తుంది. కలిసి చేసే నిర్ణయాలు మీకు మానసిక సంతోషాన్ని అందిస్తాయి. చిన్న ప్రయాణాలు లేదా హోమ్ గెదరింగ్స్ ఉన్నా అవి సంతోషాన్ని తీసుకోరాగలుగుతారు. అలాగే కుటుంబంతో సంతోషంగా ఉండడంతో వ్యాపారంలోనైనా, ఉద్యోగంలోనైనా, ఏ రంగంలో ఉన్నవారైనా సరే మనసు ప్రశాంతంగా ఉండడంతో కొత్త ఆలోచనలతో ముందడుగు వేయడంతో మీరు ఎంతో అభివృద్ధి చెందుతారు. ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి, నష్టాలు రాకుండా ఉంటాయి. పోతే ఈ 2 రోజుల్లో మీరు ఒక వ్యక్తిని మాత్రం అస్సలు నమ్మకండి. ఆ వ్యక్తి ఎవరో కాదు, M అనే అక్షరంతో మొదలవుతుంది. వారు మీ దగ్గరికి చేరుకొని మిమ్మల్ని పూర్తిగా మోసం చేయాలని చూస్తుంటారు. అలాగే మీరు ఇంతవరకు ఎన్నో బాధలు పడ్డారు. అలాగే మీరు ఎదుగుదల ఉండకుండా బాధలు పడాలని చూస్తున్నారు. కాబట్టి వారిని కాస్త జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని అవసరం లేని చోట మిమ్మల్ని పొగుడుతారు. వారు మిమ్మల్ని ఆర్థిక పరంగా నష్టాలకు ఇబ్బంది రావాలని చూస్తున్నారు. కాబట్టి వారికి కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే పూర్తిగా ఎవ్వరిని నమ్మకండి. మీ ఎదుగుదల ఇప్పుడే మొదలైంది కాబట్టి ఎవరిని పూర్తిగా నమ్మకుండా మీ సొంత పనిపైన అలాగే మీ ఆలోచనలపైన ముందడుగుతో వేయండి. దాని వలన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆర్థిక పరంగా నష్టాలు లేకుండా ఆర్థిక అభివృద్ధి చెందుతారు. దాని వలన వ్యాపారంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. ఇంతవరకు చాలా కష్టాలు నష్టాలు మాత్రమే చూశారు. కానీ ఇప్పుడు శుభ సమయం కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ 2 రోజుల్లో మీకు వీలైతే శివాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. దాని వలన మీకు ఎంతో అదృష్టం రాబోతుంది. చేసే పనులలో అడ్డంకులు రాకుండా ఉంటాయి. అలాగే తుమ్మి పువ్వులతో అభిషేకం చేసుకోండి. దాని వలన ఆర్థిక అభివృద్ధి చెందుతుంది.